ఈ ప్రపంచంలో అత్యంత మిస్టీరియస్ అనిపించే నాగరికతలు మూడు ఉన్నాయి. ఆ నాగరికతలు ఎందుకు అంత సడన్ గా అంతమయ్యాయి అన్నది కూడా మిస్టరీయే. వాటిలో ఒకటి ఈజిప్టు, రెండోది సింధు నాగరికత, మూడోది మయన్ సివిలైజేషన్. ఫ్యూచర్ ప్రెడిక్షన్, ఇంకా సూర్యుడికి వాళ్ళ కల్చర్లో అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం, ఇంకా పిరమిడ్ల నిర్మాణాలు, ఇలా మయన్లకి సంబంధించి చాలా మిస్టరీస్ ఉన్నాయి. వాటిలో అత్యంత విచిత్రంగా అనిపించేది మాత్రం వాళ్ళు ఆడే బాల్ గేమ్. మధ్య అమెరికా ప్రాంతంలో నివసించిన మయన్లు ఈ గేమ్ ఆడేవారు. ఇది మామూలుగా ఆడిన ఆట కాదు. చనిపోయిన వాళ్ళను రబ్బర్ బంతులుగా మార్చి ఆడేవాళ్ళు. ఈ గేమ్ కి వాళ్ళ కల్చర్లో చాలా ఇంపార్టెన్స్ ఉండేదట. చారిత్రాత్మక ఆధారాలను బట్టి చూస్తే ఈ గేమ్ లో కూడా రెండు టీమ్స్ ఉండేవట. ఐ ఆకారంతో ఉన్న మైదానంలో దీన్ని ఆడేవారట. మైదానం చుట్టూ రాళ్లతో కట్టిన గోడలుండేవట. ఈ గేమ్ ఆడే సమయంలో ప్లేయర్ చనిపోయేవాళ్ళట. ఈ ఆట చాలా హింసాత్మకంగా సాగేదట. ప్రత్యర్థి ప్లేయర్ని కావాలని చంపేసేవాళ్ళని పరిశోధనలు చెప్తున్నాయి. ఆటలో ఆడే బంతులని శవాల ఆధారంగా తయారు చేసేవారట. శవాలని తగలబెట్టి ఆ బూడిదతో బంతులు చేసేవారట. ఆర్కియాలజిస్టులకి మయన్ సివిలైజేషన్ కి సంబంధించిన కొన్ని విగ్రహాలు లభించాయి. అవి బంతులని విసురుతున్నట్టుగా ఉన్నాయట. ఇంకా అక్కడ దొరికిన బంతుల్లో చనిపోయిన మనుషుల అవశేషాలు ఉన్నాయట.